మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రభునందు ప్రియులారా, బాగున్నారు కదా? మీ ఆత్మీయ క్షేమం కొరకు నా అనుదిన ప్రార్థనలో నేను ఖచ్చితంగా ప్రార్థన చేస్తున్నాను. నమ్మండి, మీరు కూడా నా కొరకు ప్రార్థన చేస్తున్నారని నేనైతే నమ్ముతూ ఉన్నా. మంచిదండి. మీరు తమ్నేలు చూసే ఉంటారు. మనం అనేటటువంటి నిరుత్సాహ మాటలు ఎలా ఉంటాయో, ఆ నిరుత్సాహంలో నుంచి, ఆ కృంగుబాటు నుంచి దేవుడు మనల్ని ఏ విధంగా బలపరిచే మాటలు పలికి మనల్ని ప్రోత్సాహపరుస్తాడో నేను కొన్ని ధ్యానం చేసినప్పుడు లేఖనానుసారంగా మరి దేవుడు నాకు కొన్ని బయలుపరిచాడు. వాటిని మీతో పంచుకోవాలని చెప్పేసి నేను ఆశ కలిగి ఉన్నా. ఇది చాలా కీలకమైనటువంటి మాటలండి. ఇవి మనకి పరిచర్యలో ఇవి మనకి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. పరిచారకులకి, సేవకులు ఖచ్చితంగా, విశ్వాసులు కూడా అవసరం ఈ మాటలు. కాబట్టి చూద్దాం, మనం ముందుకెళ్ళిపోయి మనం అనేటటువంటి నిరుత్సాహ మాటలు ఎలా ఉంటాయి, దేవుడు బలపరిచే మాటలు ఎలా ఉంటాయి చూసి మనం ముందుకెళ్ళిపోదాం. ముందు మనం ఏమంటామంటే, నేను మొత్తం రాసుకున్నా చూడండి. మనము ఇది మాకు అసాధ్యమయ్యా అంటాం, అవునా కదా? కానీ ఆయన ఏమంటాడు తెలుసా? మీకు అసాధ్యం లేనివి నాకు సాధ్యము. Praise Lord. ఈ మాట ఎక్కడుంది అంటే లూకా సువార్త 18వ అధ్యాయము 27వ వచనంలో ఉంది. తర్వాత మనం ఏమంటాము? నేను చాలా అలసిపోయానయ్యా అంటాం. అమ్మా ఏమంటే మనం ఏమంటాం? నేను అలసిపోయానయ్యా అని అంటాం. ఆయన ఏమంటాడు? నేను మీకు విశ్రాంతినిస్తాను. మత్తయి సువార్త 11:28, 29, 30 వచనాలు. అవునా కదా? ఇవి నా జీవితంలో జరిగినాయండి. తర్వాత మనం ఏమంటామంటే మనుషులని, నన్ను ప్రేమించేవారు లేరయ్యా, నా అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, డబ్బు ఉంది, ఐశ్వర్యం ఉంది, ఘనత ఉంది, అధికారం ఉంది, కానీ నన్ను ప్రేమించేవారు తక్కువయ్యారు, ప్రేమ తక్కువైందంటే ఆయన ఏమంటాడు తెలుసా? ఆయన ఏమంటాడు తెలుసా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను. యోహాను సువార్త 3:16, అదే యోహాను సువార్త 13:34 వచనాలు చూసుకుంటే మీకు అర్థమైంది. యిర్మీయాలో కూడా అంటాడు, నేను మిమ్మల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను అంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. తర్వాత మనం ఏమంటామంటే, నేను ముందుకు సాగలేకపోతున్నాను అయ్యా అంటాం. ఒకసారి ఆత్మీయ జీవితంలో పడతా ఉంటాం, లెగుస్తూ ఉంటాం, పడతా ఉంటాం. పరిచర్య, సంఘ కాపరి కూడా పరిచర్య విషయంలో ఒకసారి వేదనలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఈ పరిచర్య మనకు ముందుకు వెళ్ళదేమో అన్నట్లుగా ఒకసారి భారముగా ఫీల్ అవుతూ ఉంటాం. ఈ మనుషుల యొక్క నైజం అది. కానీ ఆయన ఏమంటాడు తెలుసా? నా కృప నీకు చాలును. నువ్వు సాగలేకపోతున్నావా? నా కృప నీకు చాలు, నేనున్నానుగా అంటాడు. ఈ మాట ఎక్కడుంది అంటే 2వ కొరింథీ పత్రిక 12:9, కీర్తనలు 91:15లో కూడా ఈ మాట స్పష్టంగా ఉంటాయి. తర్వాత మనం పలికే మాట ఏంటంటే, మరలా నాకు అన్నీ ఎదురొస్తున్నాయ్యా అంటాం. నేను చేసే ప్రతి ఒక్కదానికి ప్రతి పనికి నాకు ఎదురొస్తున్నాయి ప్రభువా అంటాం. ఆయన ఏమంటాడు తెలుసా? నేను నీ త్రోవలను సరళం చేస్తాను. రాసుకోండి చక్కగా సామెతలు 3వ అధ్యాయము 5, 6 వచనాలు. ఆయన మార్గం సరళం చేస్తాడట. తర్వాత మనమేమంటామంటే నిరుత్సాహంతో, కృంగుబాటుతో, నా వల్ల కావట్లేదు, నేను చేయలేనయ్యా, ఇక ఈ పని నేను చేయలేను ప్రభువా, నా వల్ల కావట్లేదు, అన్నీ నాకు నిరాశలని మనం అంటాము. కానీ ఆయన ఏమంటాడు తెలుసా? నువ్వు అన్నీ చేయగలవు, నేను నిన్ను బలపరుస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:13. ఏమండి? ఆయన బలపరుస్తాడట మనల్ని. బా, ఎంత చక్కని బలపరిచే మాటలు దేవుని. మనం కృంగుబాటు, నిరుత్సాహం మాటలు అంటా ఉంటే ఆయన ఆ మాటలు పలుకుతున్నాడు. మొన్న నైట్ ధ్యానం చేసినప్పుడు నాకు ఈ మాటలు మొత్తం నా దేవుడు నన్ను ప్రేమించి నాకు ఇచ్చాడండి ఈ మాటలు. దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత మనం ఏమంటామంటే, అంత శక్తి నా దగ్గర లేదయ్యా అని అంటే ఆయన ఏమంటాడు తెలుసా? నేను సర్వశక్తి గల దేవుడను. 2వ కొరింథీ 9:8 ఆది కాండంలో కూడా ఆ మాటలు అంటాడు. ఏమండి? మీరు కూడా ధ్యానం చేయాలి. మీకు కూడా మంచి మంచి మాటలు దేవుడు ఇస్తాడు. ఇవన్నీ నిజంగా మీలో జరిగినాయా? నాకైతే ఖచ్చితంగా జరిగిందండి నా లైఫ్లో. తర్వాత అంత శక్తి నా దగ్గర లేదయ్యా అంటే, ఇందాక చెప్పాను కదా అది. తర్వాత నాకేమి కలిసి రావట్లేదయ్యా అంటాం. పరిచర్యలో కానీ, విశ్వాసంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, ఏ పని మనం చేసినా కలిసి రావట్లేదయ్యా అంటే, ఇది జనరల్గా అన్యులు వాడే పదం ఇది. మనకు కూడా ఒక్కోసారి తారసపడిద్ది మాట. ఏం చేసినా వెనక్కి వెళ్తుంది ఏంటి, అంత ఎదురు వస్తుంది ఏంటంటే, ఆయన ఏమంటాడంటే, నన్ను ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగును. రోమీయులకు రాసిన పత్రిక 8:28. నువ్వేం కలిసి రావట్లేదంటే ఆయన చూసుకుంటాడు. సమస్తం మేలు కొరకే నీకు ఆయన జరిగిస్తాడని ఆ వాక్యం సెలవిస్తూ ఉంది. ఏమండి, రాసుకుంటున్నారా మీరు? మీకు ఉపయోగపడతాయి. అంత మాత్రమే కాదు, మనం ఏమంటామంటే, నన్ను ఎవరో క్షమించలేరయ్యా. అంతే కదండి, మనుషుల ముందు మనం ఏదైనా పాపం చేసి చిక్కినప్పుడు మనుషులు ఎప్పటికీ క్షమించరు. అప్పుడు ఆయన ఏమంటాడంటే, నేను నిన్ను క్షమిస్తాను. మొదటి యోహాను 1:9, రోమా 8:1. ఆయన మనల్ని క్షమిస్తాడట. అంత మాత్రమే కాదు, ఈ నెల ఖర్చులు ఎలా, పిల్లల ఫీజులు ఎలా అని మనకి కొంచెం ఒక్కోసారి నిరుత్సాహం వస్తూ ఉంటుంది. పిల్లలకు బట్టల పరిస్థితి ఏంటి, వాళ్ళ ఖర్చు ఏంటి, ప్రైవేట్ స్కూల్లో పిల్లలు చదివిస్తూ ఉంటే తల్లిదండ్రులు లెక్కేస్తూ ఉంటారు, ఈ నెల వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది ఏందని చెప్పేసి. ఆయన ఏమంటాడు తెలుసా? ఆయన ఏమంటాడు, మీ ప్రతి అవసరతను నేను తీరుస్తాను అంటాడు. హల్లెలూయా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4:19లో ఆ మాటలు బహు స్పష్టంగా ఉంటాయి. మీ ప్రతి అవసరత నేను తీరుస్తాను.
అని అంటాడు ఆయన. నువ్వు ఎలా ఎలా అని చెప్పేసి ఖర్చుల గురించి ఆలోచిస్తే ఏ ఖర్చు అయినా సరే ఆయన నేను తీరుస్తాను అంటాడు ఆయన. అంత మాత్రమేనా అంటే మనం ఏమంటామంటే నిరుత్సాహంగా నాకు భయంగా ఉందయ్యా. ఒక్కోసారి భయపడతా ఉంటామండి. శత్రు భయం, పాప భయం వెంటాడుతూ ఉంటుంది ఒక్కోసారి. ఒకసారి విశ్వాసంలో కృంగిపోయినప్పుడు తేడా పడిపోతూ ఉంటాం. భయం భయం వస్తూ ఉంటుంది. ఆయన ఏమంటాడు తెలుసా? నేను మీకు పిరికితనము గల ఆత్మనివ్వలేదు. 2వ తిమోతి పత్రిక 1:7లో ఆ మాట అంటాడు. ధైర్యపరచు ఆత్మను ఇచ్చానంటాడు. ఎంత బలమైన మాటలండి ఇవి. నాకు చాలా సంతోషం వేసింది అసలు. ఇవన్నీ నాలో జరిగినాయి నా జీవితంలో. అంత మాత్రమేనంటే ఇంకొక మాట కూడా చూడండి. మరి నాకు చింత ఎక్కువగా ఉంటుందయ్యా అంటే కొన్ని విషయాలు చింత చింత మనకు కూడా కొన్ని చింతలు ఉంటాయి కదా. ఆయన ఏమంటాడు తెలుసా? మీ చింత యావత్తు నా మీద వేయండి. మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనం. ఏమండి? నాకు తగినంత విశ్వాసం లేదయ్యా అంటాం. ఒక్కోసారి ఏదన్నా కార్యం మొదలు పెడితే ఇది జరిగిద్దో జరగదో, తగినంత విశ్వాసం లేదయ్యా అంటే ఆయన ఏమంటాడు తెలుసా? నేను మీకు పరిమాణ ప్రకారం విశ్వాసం విభజించి ఇచ్చాను అంటాడు. రోమీయులకు రాసిన పత్రిక 12:3లో ఆ మాట అంటాడు. ఏమండి? నాకంత జ్ఞానం లేదు ప్రభువా, నీ పని ఎలా చేయగలనయ్యా, ఈ పని ఎలా సక్సెస్గా ముందుకు నడిపించగలనయ్యా, నాకంత జ్ఞానం లేదయ్యా అంటే ఆయన ఏమంటాడు తెలుసా? నేను నీకు కావాల్సినంత జ్ఞానం ఇస్తానంటాడు. యాకోబు భక్తుడితో 1:5లో అంటాడు. సామెతలు 2:6లో కూడా ఆ మాట అంటాడు. ఏమండి? చివరి మాట చెప్పి నేను ముగిస్తానండి. చాలా ఉన్నాయి. ఈ ఒక్క మాట చూసుకోండి, రాసుకోండి. నాకెవరున్నారయ్యా, నేను ఒంటరివాడిని కదా. ఒక్కోసారి అందరూ ఉన్నా, బంధువుల సమక్షంలో మనం ఉన్నా ఆ ఫీలింగ్ అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అవునా కాదా? ఆ ఫీలింగ్ అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ మాట పలికినప్పుడు నాకెవరున్నారు, నేను ఒంటరివాడిని కదా ప్రభా, నా పరిస్థితి ఏంటి ప్రభా అని నువ్వు దేవుని పాదాలు పట్టుకుంటే ఆయన ఏమంటున్నాడు తెలుసా? బలపరిచే మాట, నేను నిన్ను విడువను ఎడబాయను. Praise Lord. నేను నిన్ను విడువను ఎడబాయను. హెబ్రీలకు రాసిన పత్రిక 13:5. ఏమండి? మొత్తం పుస్తకంలో రాసుకొని పెట్టుకున్నాం. పుస్తకం మొత్తం మరి ఇంకా వాక్యాలైనా ఆలోచన చేయాలి మీరు. నిజంగా ఇవి మీలో మీ జీవితంలో జరిగి ఉంటే వీటిని అనేక మందికి షేర్ చేసుకోండి. అయ్యా మనం ఇలా అంటాము, కృంగిపోయే మాటలు మనం ఇలా మాట్లాడతాము, నిరుత్సాహ మాటలు ఇలా మాట్లాడతాం. కానీ దేవుడు ఈ మాటలో మన కొరకే ఆయన పలుకుతూ ఉన్నాడు. ఈ మాటలు బట్టి మనం ధైర్యం తెచ్చుకుని విశ్వాసం పరిచర్యలో ముందుకెళ్ళాలి అని చెప్పేసి మీరు కూడా ఇతరులను ప్రోత్సాహపరుస్తారని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ, ఇంకా ఉన్నాయి మీరు ధ్యానం చేయండి, మీకు కొన్ని తారసపడతాయి. మీ అందరికీ ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ, రేపటి వీడియోలో బైబిల్లో నుండి ఒక మంచి మాట అనే వీడియో మరలా వస్తాయి. అవి మరలా ఇది పోతే రాదని చెప్పేసి ఈ వీడియో నేను పెడతా ఉన్నా. మీ అందరికీ ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నా.